ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. దేశ రాజధానిలో వాయు కాలుష్యాన్ని ఎదుర్కోవడంలో సహాయపడటానికి Commission for Air Quality Management కొత్త నిబంధనను ప్రకటించింది. ఈ మేరకు ఢిల్లీలో కాలుష్య నియంత్రణకు అక్కడి ప్రభుత్వం వచ్చే నెల జులై 1వ తేదీ నుంచి కొత్త రూల్ అమలు చేయనుంది. ఈ క్రమంలో 10 ఏళ్లు దాటిన డీజిల్ వాహనాలకు, 15 ఏళ్లు దాటిన పెట్రోల్ వాహనాలకు ఇంధనం అమ్మకాలను నిలిపివేయనుంది. అయితే ఈ నిబంధనను నివారించడానికి ప్రజలు ఢిల్లీ వెలుపల తమ వాహనాలను రిజిస్టర్ చేసుకుంటారు. కానీ ఇకపై ఇతర రాష్ట్రాల్లో రిజిస్టర్ చేయించుకున్న వాహనాలకు కూడా ఇంధనం అమ్మకాలు ఉండవని స్పష్టం చేసింది. ఢిల్లీలోని 520 ఇంధన బంకుల్లో 500 వద్ద ఆటోమేటెడ్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈ తరుణంలో మిగిలినవి జూన్ 30 నాటికి సిద్ధంగా ఉంటాయి. అయితే మిగతా నేషనల్ క్యాపిటల్ రీజియన్ నగరాల్లో కూడా 2026 మార్చ్ 31 తేదీల్లో ఈ విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది.